నమస్కారం, సిటీ బులెటిన్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. మహిళలు స్వయం ఉపాధి పొందుతూ కుటుంబ ఆర్థిక అభివృద్ధి సాధించుకోవాలి. నిరక్షరాస్యులకు అక్షరాభ్యాసం, మహిళలకు కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్. మహిళలు కుట్టు శిక్షణలో నైపుణ్యం పొంది స్వయం ఉపాధి ద్వారా ఆర్థిక అభివృద్ధి సాధించుకోవాలని జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ అన్నారు. మంచిర్యాల జిల్లా దేవాపూర్ పంచాయతీ కార్యాలయంలో జిల్లా వయోజన విద్యాశాఖ, Lions Club of Bellampalli, Sri Shakti Lions Club Devapur మరియు ఓరియంట్ గోల్డ్ సంయుక్తంగా ఏర్పాటు చేసిన నిరక్షరాస్యులకు అక్షరాభ్యాసం కుట్టు శిక్షణ కేంద్రాన్ని ఎమ్మెల్యే గడ్డం వినోద్తో కలిసి కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నిరక్షరాస్యులైన వయోజనులను అక్షరాస్యులుగా తీర్చిదిద్దడంలో రాష్ట్రంలో కాసిపేట మండలం ముందంజలో ఉండాలని కోరారు. 6 నెలల్లో కాసిపేట మండలంలోని నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా చేస్తూ మహిళలు కుట్టు శిక్షణలో నైపుణ్యం సాధించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వయోజన విద్యాధికారి పురుషోత్తం నాయక్, జిల్లా పంచాయతీ అధికారి వెంకటేశ్వరరావు, లీడ్ బ్యాంక్ అధికారి Tirupati, Orient company GM Kulkarni, SC corporation AD Durgaprasad, డిఆర్పీలు బండశాంకరి, సువర్ణ, బి నారాయణరావు, సుమన్, సంధ్య మహిళలు పాల్గొన్నారు.
స్టిచ్చింగ్ జరుగుతున్నాయి. దానికి ఇంకా కొన్ని యాడ్ చేస్తాం. Beauty course, embroidery or candle making, agarbatti making. దానికి I think ముందు అట్లా జరిగింది, కానీ రా మెటీరియల్ సప్లై ప్రాబ్లం తోటి ఇది కాలేదు, మూవ్ కాలేదు. సో దానికి ఒక్కసారి మళ్ళీ సెట్ చేసేసి మన జిల్లాలో చాలా డిమాండ్స్ ఉన్నాయి. సో 3-4 SHGలో చేస్తే దానికి యూజ్ చేయడానికి కెపాసిటీ మనకే ఉన్నాయి. సో అట్లా చేస్తే మన జిల్లాకి అమౌంట్ మన జిల్లాలో ఉంటుంది. అండ్ దాని నుంచి పని చేయడానికి కూడా అవకాశం వస్తుంది, కొంచెం సెల్ఫ్ ఇండిపెండెన్స్గా వస్తుంది. సో దానికోసం మనకి ఇంకా ఒకసారి వర్కౌట్ చేసేసి సిఎస్ఆర్ నుంచి లేదా ఏమైనా డిస్ట్రిక్ట్ ఫండ్ నుంచి లేదా ఏమైనా ఫండ్ ఉన్నాయి ఆర్ ఎన్జిఓ నుంచి టైఅప్ చేసేసి ఖచ్చితంగా దానికి పుష్ చేస్తాము. అండ్ కాసిపేట్ మండల్కి I hope మీ అందరూ కలిసి ఇప్పుడు ఇంకా 6 మంత్స్లో 100% లిటరేట్గా మనం నమోదు చేస్తే తెలంగాణలో ఫస్ట్ మండల్ ఉంటుంది, అంతే కదా? తెలంగాణలో ఇప్పటి వరకు ఏం మండల్ లేవు అట్లా. సో దానికి అన్ని ప్రయత్నం చేయండి. సో that కాసిపేటలో మన మంచిర్యాల జిల్లా కాసిపేట ఒక మండల్ రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ మండల్ అట్లా అయింది, 3400. సో 6 మంత్స్కి దానికి ప్లాన్ చేసేసి సో that మనం చెప్పగలుగుతాము ఒక మన దగ్గర కూడా ఒక మండల్ ఉన్నాయి, దానిలో 100% లిటరసీ ఉన్నాయి. సో దాని నుంచి ఆ సంకల్పంతో మనం ముందుకు వెళ్ళవచ్చు. అండ్ దానికి పూర్తి చేసేసి మనకి అన్ని చూపించాలి. సో that Kasipet మండల్కి మిగతా మండల్ దానికి ఫాలో చేస్తారు. Okay, thank.